దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మరొక పరిశుద్ధమైన దినాన్ని మనకు అనుగ్రహించి ప్రత్యేకంగా ఈ యొక్క ఆరాధనలో దేవుణ్ణి కృపను బట్టి, దేవుడు మనకిచ్చిన ఆధిక్యాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన దినాన్ని బట్టి దేవుని మహింపరుస్తూ వచ్చిన ప్రత్యేకంగా మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ దిన వాక్యము కొరకు దేవుడు మనకు అనుగ్రహించే అనుగ్రహించిన దేవుని యొక్క లేఖనాలు మనం చదువుకుని దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళిపోదాం. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పైవ వచనములో, అప్పుడు యెఫ్తా యెహోవాకు మ్రొక్కుకొనెను, ఎట్లనగా, నీవు నా చేతికి అమోనీయులను నిశ్చయముగా అప్పగించిన ఎడల నేను అమోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించదనని. దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, ఈరోజు మనం యెఫ్తా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇతను గిలాతివాడు. ఆ యెఫ్తా ఆ ఒక వేశ్య కుమారుడు అని కూడా మనం వింటూ ఉన్నాం. అయితే ఇతను ఎవరైతే దేవునితో ఒక మొక్కుబడి చేసుకున్నాడు ఏంటంటే, నేను ఎప్పుడైతే అమోనీయుల మీద విజయాన్ని సాధిస్తానో, ఎప్పుడైతే అమోనీయులను నేను హతము చేస్తానో, అప్పుడు నా యొక్క ఇంటి ద్వారము నుండి మొదటగా ఏదైతే ఎదురుపడుతుందో దాన్ని నేను యెహోవాకు ప్రతిష్ఠితము చేస్తానని ఒక మొక్కుబడి చేసుకుని ఆ అమోనీయుల మీదకు యుద్ధానికి వెళ్ళినప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహించాడు. ఎప్పుడైతే ఆ విజయాన్ని చూసి తిరిగి వస్తున్నటప్పుడు ఆ యొక్క ఇంటి ద్వార బంధము దగ్గరకు వచ్చినప్పుడు అంట ఈ యెఫ్తా కుమార్తె ఆ ముప్పై ఆ ముప్పై మూడవ వచనము లేదంటే ముప్పై నాలుగవ వచనము ముప్పై నాలుగవ వచనంలో యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటి ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబూరతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనుటకు ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే గాని లేదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంగమా, ఇక్కడ ఎప్పుడైతే యెఫ్తా ఒక మొక్కుబడి చేసుకున్నాడో దేవుడు గొప్ప విజయాన్ని దయచేశాడు, యెఫ్తాని బలపరిచాడు. ఎందుకంటే ఆయన ఆయన బలమైన వ్యక్తి, బలశూరుడు కనుక ఆ ఆ యొక్క యెఫ్తా ఏ దేవునికైతే యెహోవాకు మొక్కుకునేనో ఆ యొక్క మొక్కుబడి అయిపోయిన తర్వాత ఆ యొక్క ఆ యొక్క అమోనీయుల మీద విజయం సాధించిన తర్వాత మిస్పాలో ఉన్న తన ఇంటికి వచ్చినప్పుడు అంట ఎవరు తన కుమార్తె మొదటగా ఎదురు ఎదురుపడ్డదంట. ఎదురుపడినప్పుడు ఎలా ఎదురుపడ్డదంట? తంబూరతోనూ నాట్యముతోనూ మా నాన్న గెలిచి ఆ యొక్క శత్రు సైన్యాన్ని హతము చేసి వచ్చినప్పుడు ఆ యొక్క కుమార్తె సంతోషంగా తన నాన్నని చూడాలని ఆశపడి ఎదుర్కోవాలని వెళ్ళినప్పుడు అంట ఆ కుమార్తె నాట్యముతో బయలుదేరి అతను ఎదుర్కొనేనంట. ఆమె గాక అతనికి ఏ యొక్క మగ సంతానము కూడా లేదంట.
లేదు. కాబట్టి అతడు ఆమెను చూసి తన బట్టలు చింపుకున్నాడు. అయ్యో ఏమంటున్నాడు ఇక్కడ? అయ్యో అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఈ మొక్కుబడి చేసుకున్నట్లు ఎవరికి తెలియదు? తన కుమార్తెకు తెలియదు. ఎవరికి తెలుసు? తన తండ్రి అయిన యెఫ్తాకు తెలుసు, దేవునికి తెలుసు. మరి మొదటగా ఇతను అనుకుని ఉంటాడు, బహుశా ఈ యొక్క మేకపిల్ల కానీ లేదంటే ఈ యొక్క అక్కడ ఉంటున్న ఏ ఏదో ఒక జంతువు అతనికి ఎదురు పడుతుందేమో, ఏ కోడి కానీ మేకపిల్ల కానీ తన ఇంటి నుంచి ఎదురుగా వచ్చేది ఏదో అనుకుని అతను మొక్కుబడి చేసుకున్నాడు. కానీ తను ప్రేమించిన ఒక కుమార్తె, ఒక్కగాని ఒక కుమార్తె ఎదుర్కొన్నప్పుడు తట్టుకోలేకపోయాడు తట్టుకోలేకపోయాడు. ఈ రోజుల్లో మనం చాలా చాలా చూస్తాం. తండ్రి ఒకటి ఆలోచిస్తుంటే కుమారుడు ఒకటి ఆలోచిస్తాడు, కుమార్తె ఒకటి ఆలోచిస్తాడు. కానీ ఈ ఇక్కడ ఆ కింద వచ్చిన వాళ్ళు చూ చూసుకుంటే, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేస్తావు. ఏంటండి, అంత విజయాన్ని సాధించిన ఆ యొక్క యెఫ్తా తన ఇంటికి వచ్చినప్పుడు అంట కుమార్తె ఎదురుపడితే సంతోషించాలి కదా. ఎందుకు సంతోషించడంటే తను మ్రొక్కుకున్న మ్రొక్కుబడి అటువంటిది. ఇంటి ద్వారబంధం నుంచి ఎవరైతే మొదట అతన్ని ఎదుర్కొంటారో అతని యెహోవాకు ప్రతిష్ఠ చేస్తాను అన్నదే. ఆ విషయం తెలిసినప్పుడు ఆ ఆ విషయం తెలిసినప్పుడు ఆ యొక్క కుమార్తె అంటుంది, ఆ ముప్పై ఆరో వచనంలో ఏమంటుంది? ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా. చూడండి, ఎందుకంటే తండ్రే కాదు దేవుని నమ్ముకున్నది, కుమా కుమార్తె కూడా ఆ యొక్క దేవుని విశ్వసించింది. యెహోవాకు నువ్వు మాట ఇచ్చావా? ఆ మాటకున్న వెనకాల అర్థం తెలియదు అసలు ఈ బిడ్డకి. ఏ మాట ఇస్తే ఆ మాట ప్రకారము జరుగునుగాక అని తన తండ్రితో అంటా ఉందండి. ఎంత త్యాగపూరితమైన కుమార్తె. ఈ రోజుల్లో మనం ఆ మనం మన ఈ రోజుల్లో చూస్తున్నాం. కానీ తండ్రికి ఆ యొక్క కుమార్తెకి పడని రోజులు, తండ్రికి లేదా కుమారుడికి పడని రోజుల్లో మనం ఉంటున్నాం. డాడీ ఒకటి చెబితే కుమార్తె ఒకలాగా ఆలోచిస్తుంది, డాడీ ఒకటి చెబితే కుమారుడు ఒకలాగా ఆలోచిస్తాడు. ఈ తండ్రి కలలు ఉంటాయి ఏంటంటే, నేను సాధించలేదు కదా, నేను మెడిసిన్ చేయాలి లేదా డాక్టర్ అవ్వాలి అని ఈ తండ్రి కలలు కంటా ఉంటాడు. కానీ ఈ తండ్రి ఆ పని చేయలేడు. తన కుమార్తెనో కుమారునో ఏమనుకుంటాడంటే ఒక డాక్టర్ని చేయాలనుకుంటుంది. కానీ ఆ కుమారుడు ఏమంటాడు కదా, నేను ఇంజనీర్ని అవుతాను అంటాడు. లేదంటే ఆ కుమార్తె ఇంజనీర్ చేయాలని ఇతను అనుకుంటే ఆ కుమార్తె అంటే నేను డాక్టర్. ఎందుకంటే ఇక్కడ తండ్రి ఇచ్చిన మాటకి కానీ తండ్రికి లోబడే కుమారులు కానీ కుమారులు కుమార్తెలు కానీ చాలా బహు తక్కువ. కానీ ఇక్కడ మనం చూస్తూ ఉంటే తన తండ్రి ఇచ్చిన మాట ఏదైతే ఉందో దేవునికి ప్రతిష్ఠితం, దేవునికి సమర్పించుకోవటం, దేవునితో ఉండిపోవటం, అటువంటి యొక్క మాటకు లోబడిందండి ఈ కుమార్తె ఆ రోజుల్లోనే. కానీ ఈ రోజుల్లో మనకు కుమారులు అలా ఉన్నారా? కుమార్తెలు అలాగున్నారా? దేవుని బిడ్డలు అలాగున్నారా? తండ్రి సేవకుడు అయ్యుండి తన తన తర్వాత సేవ చేయాలని కుమారులు కుమారుడు సేవ చేయాలని కుమార్తె సేవ చేయాలని ఆ యొక్క తండ్రి ఆశిస్తూ ఉంటే ఈ కుమారుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ సేవ పరిచర్యకు వెళ్ళడండి.
ఆ ఆ తండ్రి అనుకుంటాడు, నా బిడ్డ ఈ సేవ నా తర్వాత దేవునికి కొరకు ఈ బిడ్డ ఉండాలి అని అనుకుంటాడు. కానీ ఆ కుమారుడు ఏం చేస్తాడంటే తండ్రి మాట వినడు. ఈ రోజుల్లో ఎంతమంది సేవకులు, కుమారులు, కుమార్తెలు దేవుని యొక్క మాట వినకుండా తన ఇష్టానుసారంగా తనకు నచ్చినట్లుగా బ్రతకటానికి, తండ్రి యొక్క మాటకు ఏమాత్రమో లోబడకుండా ఉండటానికి ఈ రోజుల్లో కుమారులు కానీ కుమార్తెలు కానీ చూస్తున్నామండి. పాడైపోతుంది సమాజం. యవ్వన బిడ్డలు పాడైపోతున్నారు, యవ్వన బిడ్డలు చెడిపోతూ ఉన్నారు. యవ్వన బిడ్డలు తండ్రి యొక్క మాటకు తల్లి యొక్క మాటకు వినకుండా ఆ ఏసావులాగా చేస్తా ఉన్నారండి. యాకోబు తల్లి మాట విన్నాడు, కానీ ఏశావు అంట తన తల్లికి తన తండ్రికి దుఃఖాన్ని కలిగించే ఏసాబులు చాలామంది మన మధ్యలో ఉంటున్నారు. కనుక ప్రియమైన సహోదరులారా, ప్రియమైన సహోదరులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ తండ్రి ఇచ్చిన మాటకి ఆమె అంటుంది కదా, ఆమె నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరిన ఆ మాట చొప్పున నాకు చేయము, యెహోవా నీ శత్రువులైన అమోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో నేను. ఏం మాట ఇచ్చాడో తెలుసా? ఆ తర్వాత ఆ బిడ్డకు చెప్పాడండి, నువ్వు ప్రతిష్ఠితం అగాలి, దేవుని కొరకు నువ్వు నిలబడటానికి, దేవుని కొరకు నువ్వు బలిగా అర్పించబడటానికి నువ్వు సిద్ధము కావాలి అంటే ఆ కుమారి తన కన్యత్వం కొరకు అనేక దినాలు ఆ యొక్క తండ్రి దగ్గర ఆ యొక్క ఒక ప్రదేశానికి వెళ్ళంట ఆ యొక్క కన్యత్వం కొరకు ప్రలాపించిందండి. ఈ రోజుల్లో ఉన్నారా మన మధ్యన తండ్రి మాటకు వినటానికి, తల్లి మాట వినటానికి, తల్లి తండ్రులు చెప్పిన ఆ యొక్క సంబంధాన్ని చేసుకోవడానికి, లేదా తల్లిదండ్రులు చూసిన ఆ యొక్క మార్గంలో వెళ్ళటానికి, తల్లిదండ్రులకు వి విధేయత కలిగి ఆ యొక్క సేవలో పరిచర్యలో పాలు పంచుకోవటానికి ఈ రోజున ఉన్నారా? యువత ఎలాగుందో తెలుసా? మరి ఆ సిటీ ప్రాంతాలలో అయితే యువత చాలా బహుదారుణంగా ఉందండి. తన ఇష్టానుసారంగా మద్యానికి బానిసైపోతున్నారు, తమ ఇష్టానుసారంగా డ్రగ్స్కి బానిసైపోతున్నారు, తమ ఇష్టానుసారంగా ప్రేమ ప్రేమ అంటూ తన యవ్వనకాల జీవితాన్ని వారు ఏం చేసుకుంటున్నారంటే దేవునికి పరిశుద్ధంగా ఉండవలసిన బిడ్డలు, కుమారులు, కుమార్తెలు ఏమైపోతున్నారంటే దేవునికి పరిశుద్ధంగా జీవించవలసిన జీవితాన్ని కాస్త వాళ్ళు ఏం చేసుకుంటారంటే అపవిత్రత పరుచుకుంటున్నారు. తండ్రి యొక్క మాటకు విధేయత చూపించలేకపోతున్నారు, తల్లి యొక్క మాటకు వారు వినలేకపోతున్నారు. కనుక ఏమైనా యవ్వన బిడ్డ, యవ్వన స్త్రీ, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడు, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యవ్వన కాలములో దేవుని యొక్క కాడి మోయుట శ్రేయస్కరం. కనుక ఈ రోజుని ఆ యొక్క కాడి మోయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ నీ తండ్రి తర్వాత నువ్వు దేవుని నమ్ముకోవటానికి, లేదా ఆ యొక్క దేవుని యొక్క మార్గంలో నడవటానికి, యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించటానికి ఈ లోకంలో ఉన్నది అంతా కూడా వ్యర్థమని నువ్వు తెలుసుకుని నీ యొక్క తండ్రి మాటకు తల్లి మాటకు నువ్వు విధేయత చూపిస్తున్నావా? ఈ రోజులో నీకు ఎంతో ఆ ఘనమైన చదువు చదివిస్తున్నాడే నీ తండ్రి. తీరా నిన్ను చదివించి ఒక ఒక వయసుకు వచ్చిన తర్వాత ఏమైపోతున్నావో తెలుసా? నువ్వు నీ తండ్రి మాట వినట్లే, నీ తల్లి మాట వినట్లే. ఎందుకంటే చెడు స్నేహాలు ఎక్కువైపోయినాయి, చెడు ఆ అలవాట్లు ఎక్కువైపోయినాయి. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా స్నేహం స్నేహం అంటూ వెళ్ళిపోయి ఆ యొక్క ముసుగులో ఏం చేస్తున్నారంటే ప్రేమ ప్రేమ అంటూ వెళ్ళిపోయి ఆ ప్రేమకున్న విలువ కూడా తెలియట్లేదు. తండ్రి అయిన దేవుడు నిన్ను ఎంతగా ప్రేమించాడో తెలుసా? యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారో వచనములో ఏమంటున్నాడు అక్కడ? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన యొక్కగాను ఒక కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. కానీ నీవేం చేస్తున్నావు అసలు? నీ తండ్రి మాటకు లోబడుతున్నావా? యేసు ప్రభు తన యొక్క తండ్రి మాటకు లోబడిన వ్యక్తి, తన తండ్రి చెప్పిన పనిని సంపూర్తిగా చేసిన వ్యక్తి. ఈ లోకములో ఎంతో మలినమైపోయిన లోకం, ఎంతో చెడిపోయిన లోకంలో యేసు ప్రభు వచ్చంట తన తండ్రి కొరకు మూడున్నర సంవత్సరాలు, ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి తన తండ్రికి తగ్గ కుమారుడిగా ఈ లోక రక్షణ కొరకు తన యొక్క జీవితాన్ని, తన యొక్క ప్రాణాన్ని బలివ్వటానికి కూడా వెనుదీయలేదే. ప్రియ స్నేహితులారా, ప్రియ యవన బిడ్డలారా, ప్రత్యేకంగా దేవుడు యవన బిడ్డలతో మాట్లాడుతున్నారు. ఇక్కడ యెఫ్తా కుమార్తె, తనకు తన పేరు అయితే ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, కానీ యెఫ్తా యొక్క కుమార్తెగా. ఎందుకో తెలుసా? ఆమె పేరు ఎందుకు రాయలేదని నేను చెప్తానేనండి. ఎందుకో తెలుసా? తండ్రి మాట విన్న కుమార్తెగా ఆమెకు రాయలేదు. తండ్రి మాట విన్న కుమార్తె అండి. ఎంతమంది ఉన్నారు? లోబడుతున్నావా స్నేహితురాలా? లోబడుతున్నావా స్నేహితుడా? తండ్రి మాటకు లోబడు, తల్లి మాటకు లోబడు. లోబడి ఒకసారి చూడు, నీ పరమ తండ్రి అయిన దేవునికి ఆ నువ్వు లోబడి నీ యొక్క యవన జీవితాన్ని నీ సేవకి అప్పచెప్పుకున్నట్లయితే, నీ పరిచర్యకు అప్పచెప్పుకున్నట్లయితే, నువ్వు చ ఉన్నతమైన చదువుకు అప్పచెప్పుకున్నట్లయితే నీ భవిష్యత్తు ఎలా ఉంటుందంటే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడు, దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకురాబోతున్నాడు. కనుక ఈ రోజుని యెఫ్తా యొక్క కుమార్తె ఎలాగైతే తన తండ్రి యొక్క మాట చెప్పిన నడిచిందో, ఈ రోజుని సత్యమైన మార్గములో యేసు ప్రభు ఏమన్నాడు? నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడను తండ్రి యొద్దకు వెళ్ళలేడు. నువ్వు ఏ ఏ రూటు గుండా వెళ్తున్నావు, ఏ దారి గుండా వెళ్తున్నావు, స్నేహితులు గుండా వెళ్తున్నావా, యవనస్తులు ఆ చెడిపోయే విధానంలో నువ్వు వెళ్తున్నావా? ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడను కూడా తండ్రి యొద్దకు వెళ్ళలేడు. యవ్వన కాలాన్ని పాడు చేసుకోకండి బిడ్డలారా. ఇక్కడ యవ్వన స్త్రీ, ఆ యొక్క యెఫ్తా కుమార్తె యవ్వన స్త్రీ, తన తండ్రి మాటకు లోబడిన స్త్రీ, తన తండ్రి మాటకు లోబడిన కుమార్తెగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అంటే తన యొక్క త్యాగపూరితమైన నిర్ణయాలు. ఏం మాట్లాడుతున్నాను అసలు?
నీ తండ్రితో ఎలా మాట్లాడుతున్నావు? నీ తల్లితో నువ్వు కలిగిన ఆ సంబంధం ఏమిటి? అసలు కుటుంబంలో నీ యొక్క స్థితి ఏమిటి? ఈ రోజు నీకు రెక్కలు వచ్చినాయి అని, ఈ రోజుని నీ కాలు మీద నువ్వు నిలబడగలుగుతున్నావు అని, నీ తండ్రి వృద్ధాప్యంలో ఉన్నటప్పుడు నీ తండ్రిని నువ్వు పట్టించుకోవట్లేదే, నీ తల్లిని నువ్వు పట్టించుకోవట్లేదే. ఈ రోజుని నీకు రెక్కలు వచ్చినాయి, ఈ రోజుని నీకు బహు సమృద్ధిమైన ధనము కలిగింది కనుక ఈ రోజుని నీ తల్లి నీకు అసహ్యంగా ఉన్నది, నీ తండ్రి నీకు అసహ్యంగా కనపడుతున్నారు. నీ తండ్రి నీ తల్లి నీ కొరకు ఎంత త్యాగం చేశారో నీకు తెలుసా అమ్మా? నీకు తెలుసా అసలు నాన్న? నీకు తెలుసా? నీ తల్లి నీ తండ్రి తన యవ్వన కాలాన్ని పాడు చేసుకున్నారు నీ కొరకే. తన యొక్క యవ్వన జీవితాన్ని, తన యొక్క సంతోషాలను పాడు చేసుకుని నా కుమార్తె ఇలాగా ఎంతో ఎంతో ఉన్నతంగా ఉండాలని, ఎంతో శ్రద్ధగా ఉండాలని, ఎంతో మంచి పేరు కలిగిన ఈ యొక్క కుమార్తెగా కుమార్తెగా ఉండాలని, కుమారుడిగా ఉండాలని ఆ యొక్క నీ యొక్క తల్లి లేదా నీ యొక్క తండ్రి ఎంతో శ్రమ పడ్డారు నాన్న. నీకు అర్థం కాదు, నీ బాల్య దినాలు నీకు అర్థం కాదు. నీ చిన్న వయసులో నువ్వు చేసిన ప్రతి ఒక్క ఆ తప్పును, ప్రతి ఒక్క నిందను అవన్నీ కూడా వాళ్ళు మోస్తూ వాళ్ళు వచ్చి ఈ రోజుని నీకు రెక్కలు వచ్చినాయే, ఈ రోజు నువ్వు నీ తల్లి మాట వింటలేదు. ఎంత ఎందుకు నువ్వు ఒకవేళ ఆ తండ్రి మాట విని ఉంటే ఈ రోజుని మన దేశంలో అనేక వృద్ధాప్య వృద్ధ వృద్ధాప్యశాలలు కనపడుతూ ఉన్నాయి. ఆ వృద్ధులు నివసిస్తున్న ఆ యొక్క ఆ ప్లేసులు కనపడుతూ ఉన్నాయి. ఎందుకో తెలుసా? నువ్వు తల్లిదండ్రులకు విధేయత చూపించట్లేదు. యవన బిడ్డ, ఈ రోజుని దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారుడా, ఈ రోజును దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోయి, తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళిపోయి నీ యవ్వన జీవితాన్ని పాడు చేసుకోవాలని నీకున్న తనకున్న తండ్రి సంపాదించిన ఆస్తిలో భాగాన్ని అడిగి నువ్వు దూర ప్రాంతం వెళ్ళిపోతున్నావా? ఆ తప్పిపోయిన కుమారుడు ఎట్లయితే తన తండ్రి దగ్గర నుంచి వచ్చిన ఆస్తిని తీసుకెళ్లి దూర ప్రాంతానికి వెళ్ళి అక్కడ చెయ్యరాని వ్యాపారాలన్నీ చేసి బహుదూర ప్రాంతం వెళ్ళిపోయాడంట. చెయ్యి రాని వ్యాపారాలన్నీ చేసి తన దగ్గర ఉన్న ధనాన్నంతా కూడా అవజేసుకుని ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలుసు కదా, ఏ స్థితిలోనికి వెళ్ళిపోయాడో తెలుసు కదా నాన్న, ఏ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడో. కనీసం తినటానికి తిండి లేకుండా, కనీసం ఆ యొక్క తాగటానికి వాటర్ లేకుండా ఆ యొక్క పందుల దగ్గరికి వెళ్ళిపోయాడంట. పందులలో ఉంటున్న ఆ యొక్క పొట్టుని తినాలనుకున్నాడంట. నాన్న వద్దు నాన్న, ఎందుకంటే నువ్వు తల్లిదండ్రులకి విధేయత చూపించు. యెఫ్తా కుమార్తె మన యొక్క ఒక పాఠం. యెఫ్తా కుమార్తెను ఈ దేవుడు మన కొరకు రాయించటం, ఆ యొక్క మనం ఆ యెఫ్తా కుమార్తెను చూసి మనం తిరిగి మేలుకుంటామని, మన తల్లిదండ్రుల యొక్క మాటకు మనం విధేయత చూపిస్తామని, మన తల్లిదండ్రులు చూపించిన ఆ యొక్క మార్గములో, సత్యమైన మార్గములో మనం నడుస్తామని ఈ రోజు యెఫ్తా కుమార్తె గురించి మన పరమ తండ్రి అయిన దేవుడు రాయించి పెట్టాడు. కనుక చదువుతున్నావా బైబిల్ ప్రతి దినమాన్ని?
చదువుతున్న ప్రార్థన చేస్తున్నావా? ప్రతి ఉదయాన్నే లేచి క్రైస్తవులు అని చెప్పుకుంటూ ఆ యొక్క క్యాలెండర్లో ఉన్న నాలుగు ముక్కలు చదువుకుని వెళ్ళిపోతున్నావా? ఏమైపోయింది? మొదట ఉన్న ప్రేమ ఏమైపోయింది? ఫస్ట్ ప్రేమ ఏమైపోయింది? దేవునికి ఇచ్చే ప్రయారిటీ లేదా దేవునికి ఇచ్చే విధేయత నువ్వు ఎలా ఇస్తున్నావు? ఇక్కడ ఉన్న నీ తల్లిని సరిగ్గా చూసుకోవట్లేదే, నీ తండ్రినే సరిగ్గా చూసుకోవట్లేదే. పరమ తండ్రి అయిన దేవుని యొక్క పనిలో నువ్వు ఎలా ఉంటావు? నిన్న మొన్న ఒక ఒక న్యూస్లో ఒకటి జరుగుతోంది. ఒక యవ్వన స్త్రీ అంట, పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు యవ్వన స్త్రీ ఏం చేసిందో తెలుసా? ఆ యొక్క తనను ప్రేమించిన ఒక వ్యక్తిని, తను ప్రేమించిన వ్యక్తిని ఆ తల్లిదండ్రులు వద్దన్నారా, నమ్మా నువ్వు మ్యారేజ్ చేసుకోవద్దు, చాలా దూరంగా నువ్వు ప్రేమించావు కదా ఆ ప్రేమికుడితో ఆ నువ్వు వెళ్ళిపోవద్దని ఆ తల్లి గద్దిస్తేనంట ఏం చేసిందో తెలుసా? తను ప్రేమించిన ఆ ప్రేమికుణ్ణి, తన యొక్క స్నేహి తన యొక్క తమ్ముణ్ణి ఇద్దరిని పిలిపించంట ఆ యొక్క తల్లిని, సొంత కన్న తల్లినంట ఏం చేసిందో తెలుసా? నిలువునా చంపించేసిందండి. యవ్వన స్త్రీ, పదహారు పదిహేను సంవత్సరాలు. ఇది జరిగిన సంఘటన. ఇది జరిగిన తన ప్రియుడు కొరకు తల్లి తన కని మోసి పెంచిన పదిహేను ప తొమ్మిది నెలలు కని పెంచిన తన యొక్క తల్లిని ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఆ తల్లి తినో తినకో, కష్టమో నష్టమో, ఇరుకో ఇబ్బందో సమస్యో అయినా కానీ ఆ బిడ్డని పెంచిందండి. ఒక్కరోజు ఆ ప్రియుడితో వెళ్ళిపోవటానికి ఆ ప్రియుని పిలిచంట ఆ యొక్క తల్లిని చంపించేసిందండి. ఎంత దుర్మార్గురాలు. ప్రియా స్నే ప్రియా బిడ్డలారా, దేవుని యొక్క ఆ సంగమా, దేవుని యొక్క బిడ్డలారా, యవ్వన బిడ్డలారా, ప్రత్యేకంగా నీ యొక్క ఆలోచన విధానం ఎలాగుంది నాన్న? నీ ఆలోచన విధానం ఎలాగుంది? నీ యొక్క కుటుంబం పట్ల ఎలాగుంది? దేవుని పట్ల ఎలాగుంది? దేవుని యొక్క సంఘము పట్ల ఎట్లా ఉంది? నువ్వు ఆలోచించుకోగలుగుతున్నావా? లేదా చెడు వ్యసనాలకి లోబడిపోతూ చెడు వైపుకు నువ్వు తిరిగిపోతున్నావా? కడుపును కన్నా బిడ్డే ఆ తల్లి అనుకు అనుకుని ఉండదు, నేను వృద్ధాప్యంలోకి వచ్చేసిన తర్వాత నా కుమార్తె నన్ను చూసుకుంటుంది, నా నా యొక్క కుమారుడు నన్ను చూసుకుంటాడు అని అనుకుని ఉంటుంది. కానీ అర్ధాంతరంగా ఆ బిడ్డ చంపటానికి వెనకాడలేదే. ఏ యొక్క యవ్వన ఏచ్ఛల కొరకు నువ్వు వెళ్ళిపోతున్నావు? ఏ యొక్క స్నేహాలు బట్టి నువ్వు చెడిపోతున్నావు నాన్న? ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ప్రత్యేకంగా ఈ దేవుడు మనకిచ్చిన దినాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే దేవుడు ఇక్కడ ఒక మాట ఏమిటంటే, తన తండ్రికి లోబడిన కుమార్తె, లేదా ఆమె ఆ తండ్రి ఆ తండ్రి అంట మాట ఇచ్చాడు గనుక ఆ మాటకు లోబడింది. ఆ తండ్రి ఏదైతే చెయ్యాలి అనుకున్నాడో అది కుమార్తె చేయటానికి సిద్ధపడ్డది. కనుక నీ తల్లిదండ్రులు నువ్వు ఎప్పుడైనా ఒక్కసారి అడిగావా, డాడీ నువ్వు ఏమవ్వాలనుకున్నావు, ఏమయ్యావు అని ఒక్కసారి అడుగు చూడు. అమ్మా నువ్వు ఇంత చదువుకున్నావే, కానీ ఈరోజు నువ్వు మా కొరకు వంట చేస్తున్నావే, మా కొరకు ఇలా కిచెన్లో ఉండిపోయావే, నువ్వు ఎంత చదువుకున్నావు, నువ్వు ఏమవ్వాలనుకున్నావు ఒక్కసారి నీ తల్లిని అడుగు. నీ తల్లి చెప్తుంది, అమ్మా నేను ఎంత చదువుకున్నానో నీకు తెలుసా, నీ కొరకు నిన్ను ఆ నా యొక్క ఆ యొక్క గర్భములో పెంచటానికి, నిన్ను ఈ లోకానికి పరిచర్యం చేయటానికి నన్ను నేనుగా తగ్గించుకున్నానమ్మా. ఈ రోజు లేదంటే నేను ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉండాలి, కానీ మీ కొరకే నా యొక్క జీవితాన్ని త్యాగం చేసింది. చూడండి ఆ తల్లికి ఉన్న ప్రేమ. ఆ తల్లిని నువ్వు ఎప్పుడైనా అడిగావా? నీ యొక్క ఫ్రెండ్స్ అంటూ, నీ యొక్క స్నేహితులు అంటూ, దోస్తులు అంటూ నువ్వు వెళ్ళిపోతా ఉన్నావే. నీ తండ్రితో ఎప్పుడైనా మనస్ఫూర్తిగా మాట్లాడావా? నీ తల్లితో మనస్ఫూర్తిగా ఒక అరగంట సేపైనా మాట్లాడావా? అలాగే పరమ తండ్రి అయిన దేవునితో ప్రతి దినాన్ని నువ్వు మాట్లాడగలుగుతున్నావా? నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడు ఏ మాట ఇచ్చావో నీకు గుర్తుందా? కనీసం దేవునితో నువ్వు ఎలా ఉంటానని, నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకుంటానని నువ్వు చెప్పిన యొక్క మాట నీకు గుర్తుందా? ఈరోజు నువ్వు మర్చిపోయావే. దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు బాప్తీసము తీసుకున్న రోజుని, నువ్వు పడిపోయిన స్థితిలో, నువ్వు ఆ యొక్క నరకపు పొలి మేరలో ఉన్నటప్పుడు నువ్వు దేవుడు నన్ను తప్పిస్తే, దేవుడు నన్ను నడిపిస్తే, దేవుడు నన్ను ఇదిగో ఈ యొక్క నరకాన్ని నుంచి నన్ను తప్పిస్తే, దేవుడు ఈ అపాయకరమైన పరిస్థితి నుంచి నన్ను తప్పిస్తే నేను దేవుని కొరకు నిలబడతానన్నావే. ఈ రోజు నీ కాస్తంత నీకు రెక్కలు రాగా, కాస్తంత నీకు సమృద్ధి కలగ్గా ఈ రోజుని నువ్వు దేవుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతున్నావే. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నాన్న, మీ యొక్క లైఫ్ని ఒకసారి రీటర్న్ చేసుకోండి. నీ యొక్క జీవితంలో జరిగిన యొక్క సంఘటనలో నీవు ఒకసారి మోకాలు వేసి దేవుని ఎదుట నువ్వు అడగలిగితే దేవుడు నీకు చూపిస్తాడు. తిరిగి నువ్వు దేవునిలో కట్టబడగలుగుతావు, దేవుని యొక్క మాటకు లోబడతావు, అలాగే నీ యొక్క తల్లిదండ్రుల మాటకు లోబడతావు. ప్రియ స్నేహితుడా, స్నేహితురాలా, ఈ రోజును దేవుడు నీతో నాతో స్పష్టంగాను బహుసూటిగాను మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యము చేత గద్దింపబడి దేవుని యొక్క వాక్యములో నువ్వు నడవాలి అనుకుంటే, దేవుని చేత నువ్వు ఆశీర్వదించబడటానికి ఆ పరలోక రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి అంటే ఈ రోజునే నువ్వు తిరుగు, నీ ఉన్న స్థితిలోనే నువ్వు తిరిగి దేవుని యొద్దకు రాగలిగితే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రత్యేకంగా ఈ దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినాన్ని చూడక అనేక మంది గతించిపోయారు కదా. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావా, నీ నా దగ్గర ఉన్న ధనము నన్ను ఈరోజు నువ్వు బతికిస్తుంది అని అనుకుంటున్నావా? లేదా నీ దగ్గర ఉన్న పదవ నన్ను ఇంటి రీతిలో నిలబెడుతుంది అనుకుంటున్నావా? కానీ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసా? ఆ ఒక్క సెకండ్ చాలంటే ఆయనకి, ఒకే ఒక్క సెకండ్ కన్ను మూసి కన్ను తెరిచే లోపల నీ స్థితి ఏంటో నువ్వు గమనించుకో. విర్రవీగిపోకుండా తల్లిదండ్రులకు విధేయత చూపిస్తూ నీకున్న దేవునికి విధేయత కలిగి నువ్వు నడిస్తే ఎంత బాగుంటుంది. యెఫ్తా కుమార్తె తన తల్లి తన తండ్రికి లోబడిన కుమార్తె. ఈ రోజుల్లో నువ్వు లోబడుతున్నావా?
కుమారుడా, నువ్వు లోబడుతున్నావా? కుమార్తె, నువ్వు లోబడుతున్నావా? అయితే నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలువు. ఎందుకంటే ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను దీవించబోతూ ఉన్నాడు. దేవుడు నీ ఉన్న స్థితిలో నుంచి బహుబలమైన బహుఘనమైన స్థితిలోనికి నిన్ను తీసుకెళ్ళబోతూ ఉన్నాడు. దేవుడు దేవుడు అంటున్నాడు కదా ఈరోజు, తనతో ఉన్నవారు లేదా యేసుక్రీస్తులో ఉన్నవారికంట ఏ శిక్షా విధియు లేదంట. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మొదటి వచనం అంటారు కదా, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు. కనుక దేవునిలో మనం బలంగా ఎదుగుదాం, దేవుని కొరకు మనం నిలబడదాం, దేవునితో మనం నడుద్దాం, ఆయన యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అంత మాత్రమే కాదు, ఈ ఈ ఇహలోకంలో ఉన్నటప్పుడు మన తల్లిదండ్రులకు విధేయత కలిగి, ఒకవేళ వాళ్ళ వృద్ధాప్యంలో ఉంటే వాళ్ళకి కావలసిన ప్రతి ఒక్క అవసరమును తీర్చుకుంటూ దేవునిలో మనం బలపడితే ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది. ఈరోజు దేవుడు మనల్ని అట్టి రీతిగా నడిపించాలని దేవుని యొక్క వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.